హాయ్ అండి, welcome to Lakshmidevi channel. ఈరోజు నేను chicken pulao చేస్తున్నా చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని, కుక్కర్ పెట్టుకొని, తగినంత ఆయిల్ వేసుకొని గరం మసాలా అందులో వేయండి. వేసి ఒక ఉల్లిపాయ, బిర్యానాకు, ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి కట్ చేసి సన్నగా అందులో వేసుకోండి. వేసిన తర్వాత కొంచెం కలర్ వచ్చేంత వరకు దోరగా వేపుకోండి. వేపుకున్న తర్వాత సిమ్లో పెట్టండి, హైలో పెట్టకండి. అది వేసి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుతూ ఉండండి. కొంచెం కలర్ మారాలండి. మారిన తర్వాత ఒక చెంచాడు అల్లం పేస్ట్ వేసి దోరగా వేపుకోండి. వేపుకొని కొంచెం కలర్ మారాలండి. దోరగా కలర్ వేసిన ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చేంత వరకు వేంపండి. తర్వాత ఒక 2 టమాటాలు తీసుకొని సన్నగా తరిగి వేసుకోండి. అవి కూడా కొంచెం ఉడికిపోయేంత వరకు కలుపుతూ ఉండండి. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టకండి. కొంచెం అవి ఉడికిపోయాలండి. అట్లా ఉడికేదాకా కలపండి. తర్వాత ఒక 100 గ్రాముల చికెన్ తీసుకున్నానండి. అందులోనే ఉప్పు, కారం, పసుపు కలిపి పక్కకు పెట్టుకున్నానండి. కొద్దిసేపు నానిన తర్వాత ఇది మనం కళాయి పెట్టి ఇది కుక్కర్ పెట్టిన తర్వాత అది ఎంత వేగిన తర్వాత ఈ చికెన్ అందులో వేసి కొంచెం కలుపుతూ ఉండండి. కొంచెం వేగాలండి, పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. అందులోనే కొంచెం పుదీనా 4 రెక్కలు వేసి అది కూడా కలుపుతూ ఉండండి. కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర వేసి కొంచెం గరం మసాలా వేసి కలుపుతూ ఉండండి. కొంచెం ఉడకాలి నూనెలోనే చికెను. ఉడికేంత వరకు సిమ్లోనే పెట్టి కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత అట్లా చూపెట్టినట్టుగా కొద్దిసేపు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనియండి చికెను. ఉప్పు కారం బాగా పడుతుంది. పట్టిన తర్వాత మళ్ళీ మనం నానబెట్టి ఒక గ్లాస్ బియ్యం కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఆ గ్లాస్ బియ్యం అందులో వేసేయండి. కడిగి గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోయాలండి. అలా పోసి కలుపుకొని ఒక సగం చెంచాడు ఉప్పు వేయండి. ఉప్పు వేసి ఉప్పు కరిగేంత వరకు కొద్దిసేపు కలుపుతూ ఉండండి. కలిపేసి కొంచెం ఉడికేంత వరకు అట్లా కలుపుతా, ఉప్పు మొత్తం కరగాలండి, లేకపోతే అడుగున పట్టేసి ఉప్పు ఇదవుతుంది. కలిపేసుకొని మూత పెట్టి 3 విజిల్లు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయేంత వరకు మూత తీయకండి. పోయిన తర్వాత ఒకసారి మూత తీసి కలపండి. అంతేనండి, ఎంతో రుచికరమైన chicken pulav రెడీ అయిపోయిందండి. చూడటానికి ఎంతో రుచిగా ఉంది, తింటే కూడా అంత టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.